Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఆల్రెడీ పార్ట్ వన్ వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా చాలా బాగుంది కదా. This is the part two video. Already part one వీడియోలో మీరు జస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ అన్ని కూడా చూపించాను. ఇప్పుడైతే బర్త్డే సెలబ్రేషన్ అంతా కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా నేను శారీ అయితే కట్టేసుకొని వచ్చి లుక్ ఎలా ఉందో మీకు అయితే షేర్ చేస్తాను, సరేనా friends? Just wait five minutes only.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా నా లుక్ అయితే ఎలా ఉంది. చాలా సింపుల్గా సింపుల్ శారీ అయితే కట్టుకున్నాను. ఈ సమ్మర్లో అయితే ఇలాంటివి అయితే బెటర్గా అయితే ఉంటాయి. ఆల్రెడీ మీకు అయితే ముందే చూపించాను కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఫుల్గా డెకరేషన్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్, ఫుల్ లుక్ అయితే చూసేయండి. చాలా ఓసమ్గా సింపుల్ అండ్ క్యూట్గా అయితే ఉంది కదా, చాలా చాలా బాగుంది. అండ్ బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అవబోతుంది. ప్రతి ఒక్కరు కూడా అయితే వచ్చేసారు ఇంకా ఇన్ టైంలోనే. ఇదిగోండి బర్త్డే బాయ్ని చూపిస్తాను చూడండి. ఇంకా ప్లేస్ లేనట్టు ఇదిగోండి కింద కూర్చొని అయితే ఉన్నాడు. చైర్ వేసినా సరే కింద కూర్చున్నాడు. ఓకే ఫ్రెండ్స్, బర్త్డే అయితే స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం రూమ్ అంతా కూడా ఇలా స్మోక్ అయితే కమ్మేసింది. అంటే పక్కన అయితే మెరుపుల్లా రావడం కోసం అయితే ఫైర్ ఫైర్ అయితే వేశారు కదా, అవైతే మొత్తం అంతా ఇంకా రూమ్ లో కాబట్టి ఒకేసారి మొత్తం అంతా స్మోక్ లా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా బయట అయితే మనకి అదైతే అవుట్ సైడ్ కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా రూమ్ లో కాబట్టి ఇంకా మొత్తం అంతా కూడా కమ్మేసింది. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అంతా బ్లర్ అయితే అయిపోయింది. ఎనీవే మళ్ళీ అంతా కూడా క్లియర్ అయితే అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, Dihan ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. ఇంకా సెలబ్రేషన్ అంటే యాజ్ యూజువల్ గా మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అయితే ఇక్కడైతే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు. Thank you so much friends, ప్రతి ఒక్కరు కూడా మంచిగా కమెంట్ చేశారు Dihan బర్త్డే విషెస్. మీ అందరికీ కూడా thank you so much. And వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much friends. Okay friends, ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసాను, సరేనా ఫ్రెండ్స్?
ఇంకా ఎవరైనా దిహాన్ది first year birthday celebration video చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి ఆ వీడియోని కంపల్సరీగా చూడండి. ఇదైతే Dihan second year birthday. And next ఇంకా కొంతమంది ఇన్వైట్ చేసాం కాబట్టి ప్రతి ఒక్కరూ అయితే వచ్చేసి ఇదిగోండి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు. ఫైనల్గా దిహాన్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అక్కలు అయితే ఇదిగోండి ఫైనల్గా అయితే ఇంకా వీళ్ళు కూడా అయితే వచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిన్నర్ అయితే ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసాము. ఇంకా సింపుల్గా ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. చాలా సంతోషంగా హ్యాపీగా ఇక్కడైతే మొత్తం అంతా కూడా కంప్లీట్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇదిగోండి డిన్నర్కి అయితే biryani, chicken and sambar and white rice. ఇంకా ఐటమ్స్ కూడా పెద్ద ఎక్కువ ఏం కాదు, జస్ట్ ఈ ఐటమ్స్తోనే అయితే డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సరేనా friends?
Okay friends, birthday celebration అంతా కూడా చూసారు కదా. నేనైతే ఇంకా చాలా చాలా ఎక్స్పెక్ట్ అయితే చేశాను ఫ్రెండ్స్. బర్త్డే వీడియో మీకు అయితే ఎంతో బాగా చూపిద్దామని అయితే అనుకున్నాను. బట్ నాకైతే వీడియో తీసే వాళ్ళైతే <laughs> సహకరించలేదన్నమాట. నేనైతే ఒక పక్క అయితే హడావిడి హడావిడిగా అయితే ఉన్నాను పక్క దిహాన్తో. ఇంకా వీడియో తీయమని ఎవరికి చెప్పినా సరే నాకు కొంచెం సహకరించలేదు. సో ఎనీవే వీడియో అయితే ఏదో కొంచెం అయితే షేర్ చేశాను. మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వని లేదో తెలియదు కానీ ఏదో సింపుల్గా అయితే ఇలాగైతే షేర్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎనీవే సక్సెస్ఫుల్గా బర్త్డే అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. నేనైతే మళ్ళీ అయితే ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి ఇదిగోండి మళ్ళీ మీతో మాట్లాడదామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ నా శారీ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, ఏదో సింపుల్గా అలా అయితే శారీ అయితే కట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ దిహాన్కి వచ్చిన కొన్ని కొన్ని గిఫ్ట్స్, అంటే ఎక్కువ మంది ఏమి ఇన్వైట్ చేయలేదు కదా, వచ్చిన వాళ్ళలోనే దిహాన్కి కొన్ని గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. అవి అయితే మీకు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫస్ట్ వన్ వచ్చేసి డ్రెస్. పిలిచిన వాళ్ళే తక్కువ మంది, అందులోనే మళ్ళీ దిహాన్కి అయితే గిఫ్ట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇదిగోండి ఈ డ్రెస్. ఏదైనా మ్యారేజెస్ కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్ టైంలో వేర్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ ఫ్రెండ్స్. ఒక అమ్మాయి అయితే దిహాన్కి చాక్లెట్ అయితే ఇచ్చింది. ఇదొకటి.
అండ్ నెక్స్ట్ ఇది కూడా బట్టలే. ఇదిగోండి ఈ మోడల్, ఇది ఒక పేరు అనమాట. ఇదొకటి ఇదొకటి వచ్చింది. And next study book, intelligent study book. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్ఫాబెట్స్, కలర్స్, టైమింగ్స్, ఇంకా దీని ద్వారా చాలా అయితే నేర్చుకోవచ్చు. ఇదొకటి గిఫ్ట్, బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ ఫ్రెండ్స్. ఇదిగోండి టీ షర్ట్, ఇలా అనమాట పేరు. ఓకే ఫ్రెండ్స్, బర్త్డే అంటే ప్రతి ఒక్కరు కూడా క్లాత్స్ లేదంటే మనీ, గోల్డ్, సిల్వర్, ఎనీవే రకరకాల గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఏది ఏం ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కరు కూడా మంచిగా దీవెనలు ఇచ్చారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచిగా దీవెనలు ఇస్తున్నారు. So this is the very wonderful moment. మా Dihanకి ఇలాగే ప్రతి ఒక్కరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మంచిగా ప్రతి సంవత్సరం ఎలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా కోరుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా friends, bye bye, thank you all.